ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అనుదిన అభివృద్ధి అను ఈ ఆధ్యాత్మిక దినపాఠమునకు స్వాగతం. మీకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. డిసెంబర్ ఇరవై ఐదు. చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం. సంఘ కాలమాన ప్రకారం డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ దినముగా నిర్ణయింపబడెను. ఆ దినమును గూర్చి చాలా వాదోపవాదములు ఉన్నప్పటికీ అది అంత పట్టించుకోవలసిన విషయం కాదు. వాస్తవం ఏమనగా, ఆశీర్వాదకరమైన త్రిత్వములోని రెండవ వ్యక్తి రక్తమాంసములతో మొదటి క్రిస్మస్ దినమున ఈ లోకంలోనికి ఏతెంచెను. ఆయన గాథయే చరిత్ర. చరిత్రను క్రీస్తు పూర్వము మరియు క్రీస్తు శకమని ఆయనే విభజించెను. సంవత్సరమునందు ఒక ప్రత్యేక దినమున ప్రత్యేకమైన రీతిలో క్రీస్తు యొక్క జననమును జ్ఞాపకం చేసుకొనుట లేఖనములకు విరుద్ధం కాదు. దినమును లక్ష్యపెట్టువాడు ప్రభు కోసమే లక్ష్యపెట్టుచున్నాడు. దినమును లక్ష్యపెట్టనివాడు ప్రభు కోసం లక్ష్యపెట్టుట లేదు. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం. క్రిస్మస్ను ఆచరించుటకు ఆచరించకుండుటకు ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వాతంత్ర్యం ఉన్నది. అట్టి విషయములలో ఒకరికొకరము ఏమాత్రము తీర్పు తీర్చుకుందము. రోమపత్రిక పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. అయితే మనము క్రిస్మస్ను ఆచరించు విధానం ప్రాముఖ్యమైనది. క్రైస్తవ దేశములు మరియు సమాజములని పిలువబడు అనేక వాటిలో క్రిస్మస్ అనునది త్రాగి తందనాలాడే దినముగా ఉన్నందున అట్టిది బెత్లెహేము శిశువుకు అగౌరవమును తెచ్చుచున్నది. మన వేడుకలు క్రొత్త దుస్తులు మరియు మంచి భోజనంతో కూడిందై ఉండవచ్చు, కానీ దేవుని రాజ్యం భోజనము పానము కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నదని మనము తప్పక గుర్తించుకొనవలెను. రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆ మొదటి క్రిస్మస్ దినమున గొర్రెల కాపరులు ఆ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలన్నింటినీ ప్రచురం చేసిరి. లూకా సువార్త రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. క్రిస్మస్ కాలమును తీవ్రమైన సువార్తీకరణ సమయంగా వినియోగించుకొనండి. కేరల్స్ పాడుటకు వెళ్ళక క్రైస్తవ గృహాలకు, కేవలం మురికివాడలలోనికి, గ్రామములలోనికి మరియు వీధి మూలలకు వెళ్ళి క్రిస్మస్ సందేశమును క్రైస్తవేతరులకు ప్రకటించండి. అటు తర్వాత గొర్రెల కాపరులు దేవుని మహిమపరచుచు స్తోత్రం చేయుచు వెళ్ళిరి. లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై వచనం. క్రిస్మస్ కాలమును చెప్పశక్యం కాని దేవుని వరమును గూర్చి శ్రేష్టమైన ఆరాధన మరియు అమితమైన స్తుతి చెల్లించు సమయంగా గడుపుదాం. క్రీస్తే ఈ లోకమునకు రానిచో మన పరిస్థితి ఎంత దుర్భరంగా ఉండేదిదో కదా.
మనము క్రీస్తు యొక్క మొదటి రాకడను జ్ఞాపకం చేసుకునేటప్పుడు రెండు వేల సంవత్సరములు గడిచినను ఆయన మొదటి రాకడను గూర్చి ఇంకనూ వినని వారికి ఆయనను గూర్చి చెప్పుట ద్వారా ఆయన రెండవ రాకడ కొరకు సిద్ధపడదుము. ప్రతి జాతి, భాష మరియు ప్రజా గుంపునకు చెందిన ప్రజలు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని పాడుదురుగాక. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఈ సంవత్సరం కనీసం ఒక్క క్రైస్తవేతరునితోనైనా నీవు క్రీస్తును గూర్చి మాట్లాడితివా? మొదటి క్రిస్మస్ను గూర్చి ఎన్నడూ వినని వారితో దేవుని ప్రేమను గూర్చి చెప్పుటకు రాబో సంవత్సరంలో నా శాయశక్తులా ప్రయత్నించదనని నిర్ణయించుకొనుము. నేటి ధ్యాన వాక్య భాగం ఉదయం ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం, సాయంత్రం జెఫన్యా గ్రంథం. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.